Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన సంక్రాంతి పండుగకి డబ్బులు వస్తాయని చాలామంది మనలో అనుకునే ఉన్నాం. కానీ హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సిన రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో డబ్బులు మాత్రం జమ చేయలేదండి. సో దానికి గల కారణాలు ఏంటి, అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని మళ్ళొక్కసారి చెప్పారు కదా, ఆ తేదీలు ఏంటి, పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడుతో ఇస్తూ నాలుగోసారి అండి. సో ఇప్పుడు నాలుగోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అని అంటే, డిసెంబర్లో వచ్చేసి మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే కదా. దాని కారణంగా డిసెంబర్ 22 తారీఖు వరకు అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం అయితే జరిగిందండి. దాని తర్వాత వెంటనే డబ్బులు విడుదల అవుతాయి ప్రమాణ స్వీకారం సర్పంచ్లు చేసిన వెంటనే అని మన సీఎం గారు అయితే చెప్పారు. మరి చెప్పిన విధంగా డబ్బులు వచ్చాయంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఏ ఒక్కరికైతే రాలేదండి. మరి యాసంగి సంబంధించిన పంటలకి పెట్టుబడి సాయం కింద రైతు భరోసా వస్తుందా రాదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మొన్న జరిగిన సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో దాని ద్వారా నుంచి రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందజేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అనేది రాలేదండి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు పొందాలంటే ఈ నెల 26వ తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటలు అయితే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తాం. కాకపోతే ఈసారి పట్టా పాస్ పుస్తకం ఉన్నా సరే కొంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే లేదండి. సో దానికి గల కారణాలు ఏంటంటే మన తెలంగాణలో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులైతే సంఖ్య ఉంటుందో దానికంటే డబుల్గా అదనంగా ప్రభుత్వం సొమ్ముని దోచుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుందని ఈసారి ఏం చేశారంటే మళ్ళీ ఒక్కసారి సర్వే అయితే చేపిస్తున్నారండి. అంటే మన తెలంగాణలో వచ్చేసి 31 జిల్లాల్లో ఎంతమంది యాసంగి పంటలు వేశారు, అలాగే వానాకాల సీజన్ సంబంధించిన పంటలు వేస్తున్నారు, దాంతోపాటు ఎన్ని ఎకరాలు సాగు చేసే భూమి ఉంది, పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందజేస్తామని మనకైతే సంక్రాంతి పండుగ రోజున ఇవ్వలేదండి. సో ఆ సర్వే అయితే చేపిస్తున్నారట. శాటిలైట్ మ్యాపింగ్తో మన టెక్నాలజీ వాడుకొని దీన్నైతే చేపిస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు. ఈ నెల 26వ తారీఖు నుంచి ఎకరా నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే 9 రోజుల్లోనే పూర్తి స్థాయిలో డబ్బులు అందజేస్తామని చెప్తున్నారండి. దాదాపుగా 9,000 కోట్ల రూపాయల వరకు అయితే గతంలో అంచనా వేసిన విధంగా ఖర్చు అయితే వస్తుందని చెప్తున్నారు.
అది వచ్చిన తర్వాత మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే జనవరిలోదా లేదంటే డిసెంబర్లోనే ఇవ్వాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి.
అంచనా ఇటు అవ్వచ్చు అటు అవ్వచ్చు, కానీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తే ఇంకా బాగుంటుంది నేనైతే అనుకుంటున్నాను. సో 26వ తారీఖు వరకు నాతో పాటు మీరు ఎదురైతే చూడండి, ఓకేనా?
మరి ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే ఫిబ్రవరి అని చెప్తున్నారు.
సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
సో వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజైనా రేపైనా సరే మనకైతే పూర్తి క్లారిటీగా అప్డేట్ అనేది రావడం అయితే జరుగుతుంది.
So thank you.